మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశికి అనేది సశాస్త్రీవుని పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కర్కాటక రాశి వారికి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు పక్ష ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రేణి పద్ధతిలో తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాము జన్మల్లోనే బుధుని యొక్క సంచారం జరుగుతున్నదండి జన్మంలోనే బుద్ధుని యొక్క సంచారము శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు మనకి జన్మం కాబట్టి కొంత అనుకూలత లేదు కాబట్టి ఆదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది కొంత మన ప్రవర్తనలోను ఆలోచనలోను కూడా చాలా తేడాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది ఏ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా బుద్ధుని యొక్క మీ యొక్క తెలివితేటలు కూడా రాణించవండి మీకు అపారమైన అనుభవం ఉండవచ్చు కాక వ్యాపారంలోను వాటిలోను గణితాల్లోను బుధునికి సంబంధించినటువంటి కారకత్వాల్లో మీకు అపారమైనటువంటి అనుభవం ఉండవచ్చు వ్యాపారంలో ఉండవచ్చు లెక్కలు తీయటంలో కావచ్చు ఈ మంచి టెక్నిక్లు ఉపయోగించడం కూడా టెక్నిక్ అనేటువంటి దానికి బుధుడే అవుతుంటాడు అందుచేత ఇన్ని టెక్నిక్లు ఉన్నప్పటికీ కూడా ఈ పదిహేను రోజుల్లో మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వండి బుధుని యొక్క గోచారం జన్మ గోచార రీత్యా జన్మంలో సంచరించే కాలంలో ఇకపోతే ద్వితీయ స్థానంలో కుజ కేతువులు రెండు గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయండి ఒకదానికి ఒకటి పోటీ పడి మరీ కూడా ఇబ్బందులు కలిగించేసేట పరిస్థితి ద్వితీయ స్థానంలో కుజుడు గాని కేతువు కానీ అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలరు ముఖ్యంగా ప్రతికూలమైన ఫలితాలు ఎవరి మీద చూపిస్తారా అంటే కుటుంబం మీద చూపిస్తారు ధనానికి ఆదాయానికి ధనానికి ఆదాయం తగ్గు ధనాదాయం తగ్గుతుంది అలాగే మాటలో కఠినత్వం పొరుగుతున్న మాట మనం ఏది మాట్లాడినా కూడా మనకు తెలియ మనం మా మంచిగా మాట్లాడి గాక కానీ ఎదరవాడు తప్పుగా అర్థం కూడా చేసుకునే అవకాశం కూడా లేకపోలేదు అలాగే కంటికి సంబంధించినటువంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉన్నది అలాగే ఆ కుటుంబం అంతా కూడా ఏ విధంగానూ సా ఆనంద ఆనందం ఉల్లాసం ఇవన్నీ ఉట్టిపడే అవకాశం ఉండదండి ద్వితీయ స్థానంలో కుజికేతు సంచారం వల్ల ఇకపోతే మనకి ఎనిమిదో స్థానంలో రాహుగ్రహ యొక్క సంచారం జరుగుతుందండి రాహుగ్రహ సంచారం ఎనిమిదో స్థానంలో ఎనిమిదో స్థానం స్థానం కాబట్టి మనకి ఎక్కడో కావలసినటువంటి బంధువులో లేదా ఆప్తమిత్రులైనటువంటి మిత్రులు అట్లా మొత్తం మీద ఎవరో ఒక దుర్వార్త వారికి ఏదో ఆపద కీడు జరిగిందని ఒక దుర్వార్త వినడం కూడా జరుగుతూ ఉంటుంది సడన్ గా కొన్ని సందర్భాల్లో మనకే పెద్ద దుఃఖం చే అవకాశం ఉంటుంది హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది కొన్ని సందర్భాలలో అపవాదులు పొందవలసి ఉంటుంది అవమానాన్ని పొందవలసి ఉంటుంది పరాభవం జరిగేటువంటి అవకాశం కూడా మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉంది అష్టమంలో రాహుగ్రహ సంచారం వల్ల ఇక భాగ్యంలో శని యొక్క సంచారం జరుగుతోందండి అండి శని సంచారం కూడా అంత శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వజాలదు ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్య విషయంలో లేదా ఇంట్లో ఆ వయసు వారు ఎవరైనా ఉన్నట్టయితే వారి ఆరోగ్య విషయాల్లో కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవలసి ఉంటుంది అలాగే దాన ధర్మాలు అవన్నీ కూడా ఏమి చేయలేకపోతాము చేయాలని ఉన్నప్పటికీ కూడా ఏదో యాత్రలు చేయాలి భగవంతునికి మన కష్టాలు నివేదించుకోవాలి అని చెప్పేసి మీరు ఏదో గుడికి మీకు అభిమానం ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి మీకు ఆనందాన్ని కలిగించేటటువంటి గుడికి ఎక్కడికో వెళ్ళాలి ఆ భగవంతుని దర్శనం చేసుకోవాలి అని మొరపెట్టుకోవాలని మీరు అన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ పదిహేను రోజుల్లో వెళ్ళే అవకాశం ఉండదు అఫ్ కోర్స్ మీరు టిక్కెట్టు రిజర్వేషన్ చేసుకుని ఉన్నప్పటికీ కూడా ఏదో అడ్డంకి వస్తుంది అక్కడికి మొత్తం మీద అక్కడికి వెళ్ళాలి అనేటువంటి పరిస్థితి మీకు ఏర్పడే అవకాశం భాగ్యస్థానంలో శనిచ్చరి యొక్క సంచారం వల్ల వాయిదా పడుతుంది శనిచ్చు అంటే మీ మెల్లగా నడిచేవాడనే కదండి అర్థం ఇక్కడ ఆ పని కూడా మీకు మెల్లగా నడుస్తుంది ఈ సమయంలో మీరు అనుకున్న సమయంలో ఆ ఆ పనిని పూర్తి చేయలేకపోతారు ఈ విధమైన ఫలితాలన్నీ మీకు భాగ్యస్థానంలో శని సంచారం వల్ల జరుగుతుంది ఇక ఏకాదశ స్థానంలో శుక్రుని యొక్క సంచారం ఇది చాలా ఏకాదశ స్థానంలో శుక్రుని యొక్క సంచారం చాలా బాగుంటుంది లాభాలు బాగా వస్తాయి అలాగే ధనం బాగానే సంపాదించగలుగుతారు ఏ వ్యవహారం మొదలుపెట్టినప్పటికీ కూడా దాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కొంచెం లాభాలు చేయడం అవకాశం ఉంటుంది అలాగే లలిత కళ్ళకు సంబంధించినటువంటి వాటిలో ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే వారికి కూడా మంచి అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది ముఖ్యంగా సినీ రంగం వారికి ఈ టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహం యొక్క ఏకాదశ స్థానంలో సంచారం మంచి ఫలితాలు ఇస్తుందండి ఇకపోతే వ్యయ స్థానంలో రవి గురువు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది స్థానంలో రవి ఉండటం వల్ల అనారోగ్యాలు పొడూపేటువంటి అవకాశం ఉంటుంది తద్వారా ధనం కూడా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అలాగే శత్రుభయం మనోవిచారం అన్ని ఉంటాయి గురు సంచారం కూడా ఇంచుమించుగా ధన బాగా ఖర్చు అయిపోతుంది అయితే ఈ ధన వ్యయ్య అవటానికి లో ఒక విశేషం ఉందండి ధన వ్యయంలో కూడా ఒక విశేషం ఉన్నది ఈ గురువు ఈ స్థానంలో ఉన్నారు కాబట్టి అక్కడ ఆ మీరు పెట్టేటటువంటి ధన వ్యయం ఏదైతే ఉందో అది మంచి పనికి ఉపయోగపడుతుంది అంటే ఒక గుడి నిర్మాణానికో లేదా ఇల్లు కట్టుకోవటానికో లేదా స్థలం కొనుక్కోవటానికో అలాగే ఒక కారు కొనుక్కోవటానికో లేదా ఇంట్లో ఏదో మంచి ఒక ఐటెం కొనుక్కోవటానికో లేదా పిల్లల చదువుల కోసమో పిల్లల్ని విదేశాలకు పంపించడం కోసము ఎట్లాగో మొత్తం మీరు మీరు చేసేటటువంటి ఆ ధనం ఏదైతే ఉందో వ్యయస్థానంలో నైసర్గిక శుభగ్రహం కాబట్టి మీకు గురు యొక్క స్థాన ఫలితాలు కూడా సహజంగా ఆయనకు సంబంధించినట్టుగా మంచిగానే ఉంటాయి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా కర్ణాటక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు మీరు విన్నారు కదండి ఏ ఏ విషయాలలో ఏ ఏ గ్రహం ఏ ఏ ఫలితాలు ఇస్తుంది శుభమిస్తుందా అశుభమిస్తుందా అశుభ ఫలితాలు అయితే ఏ విషయంలో అశుభ ఫలితాలు ఇస్తుంది అనేటువంటి గ్రహించారు కదా కాబట్టి వాటిని జాగ్రత్తగా గమనించి ఆయా విషయాలలో మీరు తగు శ్రద్ధ తీసుకుంటూనే రోజువారీగా మన పూజలో ఓ రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు ఈ నవగ్రహాలకు సంబంధించి ఇది నేను ప్రతి రాశికి చెప్తానండి ప్రతి వారం చెప్తాను మీరు కొంచెం ఇదే చెప్పిందే చెప్తారు అనుకున్నప్పటికీ కూడా ఇది ప్రతిరోజు చేయవలసినటువంటి కార్యక్రమం మీకు ఎందుకని బోరు కొడుతుందండి రోజు తింటాంలా మూడు పూటలు తింటున్నాం కదండి టిఫిన్తో సహా అవసరమైతే నాలుగు పూటలు తింటున్నాం కదా రోజు స్నానం చేస్తున్నాం కదా రోజు చేసి రోజువారీ కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తున్నాం కదా దాన్ని విసుగు విరామం ఉండదు కదా అంతే ఇది కూడా రోజు చేయవలసిన కార్యక్రమమే కాబట్టి నేను ఒక్కసారి మిమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి మాత్రమే చెప్తాను మిమ్మల్ని విసిగించడానికి కాదండి క్షమించాలి మీరు అలా విసుగుంటారంటే మీరు కొన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది ఇది వినడానికి మీరు ఇబ్బంది పాలేయి అయితే ఇబ్బంది పాలవుతున్నాను అనుకుంటే కొన్ని ఇబ్బందులు మీరే పడాల్సి వస్తుంది నేను కాదు అది గమనించాను సోహము